ప్రపంచంలో రాకముందు అరే నేనేనా ఇట్లున్నది అని ఎందుకు నాకెందుకు అనిపించింది అంటే నాకు ఎవరితో కనెక్షన్ లేదు. ఇప్పుడు ధీరజ్ బాబు చెప్పినట్టు సూర్యాపేటలో ఒక పర్సన్ ఉన్నాడు అన్న 30 years వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడి కమ్యూనికేషన్ లేదు పాపం.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆబ్వియస్లీ కదా, ఇప్పుడు ఇమేజ్ నేను కూడా, నాకు కూడా ఎవరు చెప్పకపోయినా నేను కూడా అట్లా ఉంటుండే ఆబ్వియస్లీ కదా.
అవును.
నాకు ఒక పర్సన్ వచ్చి ఇట్లా మనకు ఉన్నాయని చెప్పి నా పేరెంట్స్ ఆబ్వియస్లీ మనకి ఇంకోటి ఏంటంటే బెస్ట్ థింగ్ ఏంటంటే పేరెంట్స్ కూడా మనం సపోర్ట్ చేయగలగాలి. పేరెంట్స్ ఆబ్వియస్లీ ఎవరి పేరెంట్స్ ఏమనుకుంటారంటే మా పిల్లోడిని బయటికి పంపించేసి పాపం వాడిని ఎవరు చూసుకుంటారు ఏం చేస్తారు అనే అందరికీ ఉంటుంది ఆబ్వియస్లీ కదా. నువ్వు బీయింగ్ ఏ పేరెంట్ నువ్వు అలో చేయవు, అది ఎట్లా అలో చేస్తావు, నువ్వు ఒక ఎవడో చెప్తే నేను ఎట్లా పంపిస్తాను ఆబ్వియస్లీ ఉంటుంది వాళ్ళ మైండ్ సెట్. అది కరెక్ట్ మైండ్ సెట్, అది వాళ్ళు మనం బ్లేమ్ చేయకూడదు. ఎందుకంటే all they want to take care of their kid కదా.
అవును.
బట్ పేరెంట్స్ అట్లా పేరెంట్స్ కూడా ఉండగలిగితే, ఇప్పుడు ఒక పర్సన్ చెప్పినట్టు పేరెంట్స్ కూడా వినగలిగితే అది ఇంకా చాలా బాగుంటుంది. పాపం ఇప్పుడు ఆ అబ్బాయి విషయంలో కూడా అదే జరిగింది. ఆయనకు తెలుసో తెలీదో పక్క పెడితే పేరెంట్స్ తెలుసుకోలేదు అండ్ ఎవరు చెప్పలేదేమో నాకు తెలిసి. చెప్తే మేబీ జరిగి ఉండేది కాకపోవచ్చు, I think so. ఇప్పుడు ఆయన లైఫ్ వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు 30 years తర్వాత నువ్వు ఆయన ఏం చేసినా ఏం చేయలేడు కూడా పాపం. ఇప్పుడు ఆయన ఓపెన్ 10th కట్టినా నో యూజ్ కదా. ఎందుకంటే ఆయన 30 years మీరు ప్రపంచం బయట ఉన్నారు మీరు ఆబ్వియస్లీ కదా.
అవును.
మీరు జస్ట్ ఒక నాలుగు గోడల మధ్య ఏదో పెట్టింది తినేసేసి అట్లున్నారు. బట్ నీకు అసలు you don't know like ప్రపంచం అంటే ఏంటి, ప్రపంచంలో అసలు ఏముంది అనేది నీకు తెలియదు బేసికల్గా.
హ్మ్.
నువ్వేదో ఓపెన్ 10th కట్టేసేసి తెలుసుకుంటా అంటే అంత కన్ఫ్యూజింగ్ ఉంటుంది. ఇంకా నువ్వు మెంటల్గా చాలా ప్రెషర్ ఫీల్ అవుతావు.
ఇండియాలో మీరు ఏ స్టేట్స్ తిరిగిర్రు?
నేను Goa, Delhi, UP and Bengaluru, Maharashtra, all over ఇండియాలో సిచ్యువేషన్ ఎట్లనే ఉంటుంది బేసికల్లీ.
ఎవరైనా కంపెనీ చేస్తున్నారా? లేకుంటే ఎలా మీ ట్రావెల్ ఎలా ఉంటుంది?
ట్రావెలింగ్ I టీమ్స్తో నేను పోయినప్పుడు టీమ్స్తో మన ట్రావెలింగ్ ఉంటుంది. సో పర్సనల్గా పోయినప్పుడు ఇంకా అంతే. కానీ మనకి అట్లా వేరే అంటే నీకు ట్రావెలింగ్లో ఎవరు సపోర్ట్ చేయరు అది అంతే కదా. ఎవరికైనా ఇప్పుడు అంతే మీరు ఒక బయటికి వెళ్తారు, సో లైక్ మీరు ఒక ఎవరితోనే మన తోడు ఉంటే మనం పోతాం, మనం ఆబ్వియస్లీ ఒక్కరికైతే పోం కదా. బట్ యా ఒక్కరికి వెళ్ళినా కానీ there are అంటే అది ఎక్కడి నుంచి అంటే హ్యూమన్ బేసికల్గా హ్యూమన్స్ are two types. ఇప్పుడు మీరు బయట కొంతమంది హెల్ప్ అడిగారు అనుకో,
హ్మ్.
ఇష్టం ఉన్నోడు చేస్తాడు, ఇష్టం లేనోడు చేయడు. ఇంక మనం అది వాళ్ళని తప్పట్లేం కదా ఆబ్వియస్లీ. వాడు చాలా వరకు ఏంటంటే is engaging into different things.
అవును. అవును.
నువ్వు సడన్గా నాకు I want something అని అడిగితే వాడు మూడ్ అది, వాడు నేను నాకు ఇష్టం ఉంటే చేస్తా లేకపోతే లేదు అంతే. ఇంక వాడిని మనం అది ఎవరిని తప్పట్లేము అది యాక్చువల్లీ.
అవును.
అది నువ్వు మనం మన కరెంట్ స్టేట్ని బట్టి మనం వేరే వాళ్ళతో ట్రావెల్ చేయాల్సి ఉంటుంది అంతే. ఇంకా అది travelling I don't talk, but there are few things need to accessible from government side. ఇప్పుడు మీకు ట్రైన్స్లో మీకు బేసికల్గా మీరు రిజర్వేషన్ చేసుకుంటే మనకి సీట్ నెంబర్స్ బ్రెయిల్లో ఉంటాయి అవి యాక్చువల్లీ.
అవును.
సో అది గవర్నమెంట్ చేస్తుంది, అది సో హ్యాపీ. ఎందుకంటే నువ్వు బయట ఉన్న సీట్ నెంబర్ అడిగేదాన్ని కాకుండా Where you can see your seat number ఢిల్లీలో.
హ్మ్.
సో అట్లాంటి గవర్నమెంట్ చేయగలుగుతుంది. That's enough. అంత ఫ్యూ వాళ్ళు బేసిక్స్ చేయగలిగితే మిగతాది వీళ్ళు చూసుకుంటారు మనం.
రైల్వే స్టేషన్స్ యాక్సెసిబుల్ ఉంటున్నాయా?
రైల్వే స్టేషన్స్ అంటే యాక్సెసిబుల్ అంటే టాక్స్టిక్స్ అనేవి ఉంటాయి, వేయాలి బ్రో. బేసికల్గా వేయట్లేదు. సో అనౌన్స్మెంట్ పరంగా జరుగుతుంది, బట్ అది
Metro stations in Hyderabad?
Metro stations అవి యాక్సెసిబుల్గా ఉంటే, మోర్ ఓవర్ ఏంటంటే if they notice you ఎవరైనా railway station, okay,
metro accessible ఉంటాయి.
హ్మ్.
they will someone will come and take your. ఎందుకంటే లైక్ ఎల్ఎన్టీ వాళ్ళతో నేను వాళ్ళ మా హాస్టల్కి వచ్చి ఒకసారి వాళ్ళ మ్యాన్ ఒకరు వచ్చారు అన్నమాట, హైదరాబాద్ ఇన్ఛార్జ్ వచ్చి.
ఓకే.
సో మెట్రో రైల్వే స్టేషన్
మెట్రోస్ అంటున్నావా? మెట్రోస్కి, మన హైదరాబాద్ మెట్రోకి there is an initiative, disability help అని హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది. You can go to the metro station, you can call to that number, somebody will pick you, and wherever you are getting down, they'll అక్కడ కూడా దెల్ అరేంజ్ ఎ పర్సన్.
నేను ఇండివిజువల్గా ట్రావెల్ చేశాను యాక్చువల్లీ వచ్చా టు
అది మెట్రో చేసేస్తుంది. అండ్ అది కాకుండా టాక్టైల్ వాకింగ్ ఉంటుంది నీకు వాష్రూమ్స్కి, ఇంకా మెట్రో స్టేషన్ దాకా నీకు ఎవ్రీథింగ్ టాక్టైల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అది మీకు చెప్పులతోటి కూడా అర్థమవుతుందా?
ట్రాక్టర్లు తెలిసిపోతుంది.
తెలిసిపోతుందా?
సో బేసికల్గా మెట్రో చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను చాలాసార్లు అలోన్ ట్రావెల్ చేసిన ఒక్కడనే. సో వితౌట్ ఎవరి హెల్ప్ లేకుండా. అక్కడ నేను వాళ్ళు నోటీస్ చేశారు అనుకో, నువ్వు నోటీస్ చేస్తే వాడు వస్తాడు, ఎక్కడికి వెళ్ళాలని అడుగుతాడు. ఇట్లా ఎక్కడికి వెళ్తున్నాడు, వాడే టికెట్ తీసేసేసి నీకు మనతో పాటు గార్డ్ వస్తాడు తెలుసా.
Even Bengaluru also so eco friendly for disabilities.
ఒక గార్డ్ వచ్చి
హ్మ్.
మనల్ని నెక్స్ట్ మనం ఎక్కడ దిగుతాం అక్కడ దింపేసేసి వాడు ఆయన వెళ్ళిపోతాడు. ఇంకా మెట్రో స్టేషన్ చాలా బాగుంటుంది, మెట్రో చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే అది దానికి రీజన్ కూడా అదే, ఎల్ఎన్టీ అనేది ప్రైవేట్ సంస్థ కదా.
హ్మ్.
ఇప్పుడు వాడేం దీనివల్ల రెండు వాళ్ళకి బెనిఫిట్స్ కూడా రెండు రకాలుగా ఉన్నాయి. ఏంటంటే ఇంక్లూజివ్నెస్ కదా. ఇప్పుడు నువ్వు ఈ డిజబిలిటీకి ఈరోజు మీ దగ్గర అంత హెల్ప్ లేకపోతే చాలా వరకు డిజబుల్డ్ కమ్యూనిటీ మీ సర్వీస్ యూజ్ చేయకపోతుండే. అది ఆబ్వియస్లీ వాడు కూడా ఒక లాసే కదా. ఇప్పుడు Not only నేనే కాదు, నేను చాలా మంది ఇప్పటికి కూడా వెళ్తూ ఉంటారు మెట్రోలో.
అవును.
సో ఎందుకు వాడు అంత సర్వీసెస్ ఇవ్వగలుగుతున్నాడు కాబట్టి సర్వీసెస్ యూజ్ చేసుకుంటున్నారు. సో అది
ప్రతి కంపార్ట్మెంట్‌లో సెపరేట్ ప్లేస్ ఉంటుంది కదా! So, like reserved place, seat.
Seat ఉంటుంది, అది కానీ అది సీట్ అనేది మనం అది బేసికల్లీ చాలా మంది కూర్చుని పోతారు.
అట్లా
ఒక స్పెషల్ భోగి ఉంటుంది కానీ సీట్ ఖాళీగా ఉండదు.
స్పెషల్ ఎక్కడైనా జనరల్లీ ఇండియన్ రైల్వేస్ అయినా ఈ మెట్రోస్ అయినా ఏముంటుందంటే, ఒక కంపార్ట్మెంట్, ఒక భోగి మొత్తం డిజబిలిటీ వాళ్ళ కోసం అలాట్ చేస్తారు.
ఇప్పుడు మెట్రోలో
Okay.
దాన్ని ఐడెంటిఫై చేయడం ఎలా అంటే లాస్ట్లోనో ఫ్రంట్లోనో ఉంటుంది.
కూడా ఒకటి ఉంటుంది,
హ్మ్.
సో ఇవి బేసిక్ థింగ్స్. బట్ ఆల్దో నువ్వు లాస్ట్ దానికి వెళ్ళలేవు, ఎందుకంటే నువ్వు మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చి నువ్వు అక్కడ దాకా కూడా వాక్ చేయలేవు కదా.
హ్మ్. హ్మ్.
మీరు మధ్యలో ఉండి మధ్యలో దాంట్లోనే ఎక్కేస్తావు. అక్కడ నీకు నార్మల్గానే అయిపోతుంది, ఏం ప్రాబ్లం ఏమిటి ఏం ఉండదు.
ఎక్కేస్తారు.
ఓన్లీ థింగ్ is వీళ్ళని ట్రైన్లోకి వెళ్ళి మళ్ళీ బయటికి రావడమే టఫెస్ట్ థింగ్ అంతే.
ఓకే.
ఇది.